లోహిత వాళ్ళమ్మ వాళ్ళ అన్నయ్య లోహితకి ఫోన్ చేస్తారు. లోహిత ఫోన్ ఎత్తుతుంది. బాబోయ్ మళ్ళీ ఇల్లు ఏం మాట్లాడాలి ఫోన్లోని, మళ్ళీ హలో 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 అంటది. సిగ్నల్స్ లేవన్నయ్య, నేను ఫ్రెండ్స్తో టూర్ వచ్చాను, నేను తొందరలోనే ఇంటికి వచ్చేస్తాను అంటది. అదేంటి లోహిత ఎప్పుడు వస్తున్నావు, ఎక్కడున్నావు చెప్పు అని చెప్పేసి మళ్ళీ గట్టిగా అరుస్తాడు లోహిత అన్నయ్య. అప్పుడు మళ్ళీ హలో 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 అని చెప్పి పెట్టేస్తుంది. అప్పుడు మళ్ళీ లోహిత వాళ్ళ అన్నయ్య అంటాడు వాళ్ళ అమ్మతో, అమ్మ నాకు బాగానే వినపడుతుందమ్మా, కావాలనే ఫోన్ సిగ్నల్ లేదని చెప్తుందమ్మా లోహిత కావాలనే అని వాళ్ళ అమ్మతో చెప్తూ ఉంటాడు లోహిత వాళ్ళ అన్నయ్య. అప్పుడు అక్కడికి లోహిత వాళ్ళ ఆయన వస్తాడు వరుణ్. ఏంటి టెన్షన్లో ఉన్నావంటే, మా అన్నయ్య ఫోన్ చేశాడు, నేను అబద్ధాలు ఆడవలసి వస్తుంది, నేను మా నిన్ను పెళ్లి చేసుకోకముందు మా అమ్మ వాళ్ళతో ఎప్పుడు అబద్ధాలు చెప్పలేదు, నిన్ను పెళ్లి చేసుకున్నాక అబద్ధాలు చెప్తున్నాను, నువ్వంటే నాకు అంత ఇష్టం, I love you I love you Varun, నీ కోసం ఎన్ని అబద్ధాలైనా ఆడతాను అని హగ్ చేసుకుంటుంది. అప్పుడు I love you అని మళ్ళీ వరుణ్ అంటాడు. సరే తొందరలో నన్ను మన ఇంటికి తీసుకెళ్ళిపో, మీ అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతే మనకి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయంటే తొందరలోనే వెళ్ళిపోదాం, టెన్షన్ పడకు అని చెప్పి చెప్తాడు వరుణ్. కట్ చేస్తే మ్యాడీకి మళ్ళీ నిద్ర పట్టదు, దోమలు అవి కుట్టేస్తూ ఉంటాయి. అప్పుడు దోమల్లారా ఎందుకు నాతోటి, మన ఇద్దరం ఒకటే అగ్రిమెంట్ చేసుకుందాం, మీరు నన్ను కుడతారు, మిమ్మల్ని నేను చంపుతాను, అందుకని అగ్రిమెంట్ చేసుకుందాం, నేను మీ జోలికి రాను, మీరు నా జోలికి రావద్దు అని దోమలతో కామెడీ చేస్తూ ఉంటాడు మ్యాడీ. ఈ లోపు అక్కడికి మధు వచ్చి, మ్యాడీ నిద్ర పట్టట్లేదా, రా నీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పి కళ్ళు మూసుకుని గార్డెన్లోకి తీసుకెళ్తుంది, బయటికి తీసుకెళ్తుంది ఆరు బయటికి. అక్కడ ఒక మంచం సెట్ చేసి ఆ మంచం మీద చుట్టూని మొత్తం తన చున్నీలతోటి దోమతెరలాగా సెట్ చేసేస్తుంది. అది చూసి ఇదిగో మీకు కళ్ళు తీసి చూపిస్తుంది. ఏంటి మధు ఇదంటే మంచం, నా చున్నీలతో మీకు దోమతెర కుట్టేశాను, అందుకని మీకు దోమలు కుట్టవు అని మధు అంటది. దానికి సంతోషం పడిపోతూ ఉంటాడు. నా కోసం ఎందుకు ఇంత ఇలా చేస్తున్నావంటే, ఏముంది మ్యాడీ ఇదే కదా మరి ఫ్రెండ్షిప్ అంటే అంటది మధు. ఈ లోపు నెలవంక కనపడుతుంది. అబ్బా నెలవంక అని ఇద్దరు ఒకేసారి అంటారు. అవును మధు నీకు నెలవంక అంటే ఇష్టం కదా అంటే, మ్యాడీ నీకు కూడా నెలవంక అంటే ఇష్టం కదా అని ఇద్దరు అనుకుంటూ ఉంటారు. ఇద్దరు దండం పెట్టుకుంటారు. మ్యాడీ మధు చాలా మంచి అమ్మాయి, మధు మనసులో ఏముందో అది జ నెరవేరేటట్టు చూడు దేవుడా అని మధు దండం పె అని మ్యాడీ దండం పెట్టుకుంటాడు. మధు మ్యాడీ మనసులో ఏముందో అది జరిగేటట్టు చూడు అని చెప్పేమో మధు దండం పెట్టుకుంటుంది. సరే అయితే పడుకో నేను వెళ్ళిపోతున్నానని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ మంచం మీద పడుకునేసరికి ఆ దా తన చున్నీలతో దోమతెర కట్టింది కదా, ఎంత మంచిది ఎంత మంచిది ఈ మధు నా కోసం ఎంత చేస్తుంది అని అనుకుంటూ లోహిత మో వరుణ్ బెడ్రూమ్లోకి వస్తారు. ఈ లోహిత మధు గురించి ఆలోచిస్తూ ఆ చిన్ని పాత ఫోటో ఉంటుందన్నమాట, అది కింద పడగొట్టేస్తుంది. ఈలోపు వరుణ్ చూస్తాడు, ఏంటి ఈ ఫోటో అంటే ఏదో పాత ఫోటో పడిపోయిందిలే అని కంగారు పడిపోయి, అయ్య బాబు ఈ విషయం వరుణ్కి తెలిస్తే చిన్ని అని తెలిసిపోద్ది మధు అని చెప్పి ఆ ఫోటో తిరిగేసి అక్కడ పెట్టేస్తుంది. సరే పడుకుందాం అని చెప్పి, సరే బావ మన కోసం చాలా చేస్తున్నాడు, చిన్ని అంటే చాలా ఇష్టం బావకి, అందుకని వాళ్ళు మనకి ఎలాగైతే సహకారం చేశాడో మన పెళ్ళికి, అలాగే తనకి చిన్నిని వెతికి చిన్నితోటి పెళ్లి చేసేద్దాం మ్యాడీని, మనం అందరం కలిసి అత్తయ్య వాళ్ళ ఇంట్లో హ్యాపీగా ఉందాము లోహిత అంటే, సరే వరుణ్ అని అంటది లోహిత. కట్ చేస్తే మధు బట్టలు గుంజుతూ ఉంటుంది. అది చూస్తాడు వరుణ్. లోహిత ఎల్లు, మనందరి బట్టలు గుంజుతుంది, నీ బట్టలు నా బట్టలు ఉన్నాయి, మన బట్టలు నువ్వు గుంజే, తన వాష్ చేస్తే బాగోదు అని చెప్పి అంటాడు వరుణ్. అప్పుడు లోహిత ఇంకేం అనలేక వెళ్తుంది. నువ్వు చూ- నువ్వు వాష్ చేసే మధు, నేను చేయలేను అంటే ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి, అందులో నీ నీ మాటల్లో నీ విషయంలో నన్ను కలుగ చేసుకోవద్దన్నావు కదా, అయినా నువ్వు హ్యాపీగా ఉండాలంటే నీ పనులు నువ్వు చేయాలి, రేపొద్దున్న వరుణ్తో వేరే కాపురం ఉంటే ఈ పనులు ఎలాగూ చేసుకోవాలి కదా అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఇంకేం చేసేది లేక లోహిత బట్టలు ఉతికేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ మళ్ళీ అక్కడికేమో మ్యాడీ వస్తాడు. ఏంటి నా బట్టలు గుంజుతున్నావు ఏంటి మధు అని అంటే, పర్వాలేదు మ్యాడీ, ఫ్రెండ్షిప్ అంటే ఇదే కదా అంటే నేను గుంజుతాను, నువ్వు వద్దు అంటే పర్వాలేదని ఇద్దరు గుంజుకుంటూ ఉంటారు. ఇద్దరు వాష్ చేసి పిండుకుంటూ ఉంటారు. నువ్వు ఎంత మంచిదాను మధు, నిన్ను ఎవడు పెళ్లి చేసుకుంటాడో కానీ చాలా అదృష్టవంతుడు అని అంటే, అవును నువ్వు కూడా మంచివాడు మ్యాడీ, నిన్నెవరు చేసుకుంటుందో కానీ చాలా అదృష్టవంతురాలు అని అనుకుంటూ ఇద్దరు హ్యాపీగా ఉంటారు. కట్ చేస్తే
వరుణ్ వదిలేసి మ్యాడీని ఒక్కడనే తీసుకొద్దామని దేవ అలాగే నాగవల్లి అంటే మ్యాడీ వాళ్ళ అమ్మ నాన్న బయలుదేరుతారు. ఈలోపు వస్తాడంటావా పిలిస్తేని నాగవల్లి అని దేవ అంటాడు. లేడండి అమ్మా అని పరిగెత్తుకుంటూ వచ్చి హద్దుకుంటాడు నన్ను, వస్తాడండి అనేసి అనుకుంటూ వస్తూ ఉంటారు. అక్కడ ఒక రెస్టారెంట్లో ఒక సెఫ్ డ్రెస్లో ఉండి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటాడు మ్యాడీ. ఆ పక్కనేమో మధు నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆపు డ్రైవర్ కారు, అది చూస్తుంది అనమాట మ్యాడీ వాళ్ళమ్మ. ఆపు డ్రైవర్ కారు అంటే కారు కారు ఆపుతాడు డ్రైవర్. అంటే రెస్టారెంట్లో పనిచేస్తున్నాడు మ్యాడీ అని అర్థమవుతుంది మ్యాడీ వాళ్ళమ్మకి. ఈ లోపు ఎందుకు నాగవల్లి అంటే అటు చూడు బావా అంటది. ఈ లోపేమో దేవా చూస్తాడు మ్యాడీ వైపు, అలా చూస్తూ ఉండిపోతారు. అంతే ఫ్రెండ్స్.